కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరంలో శ్రీ పర్వత సత్యనారాయణమూర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో కొత్తెం బుల్లియ్య చారిటబుల్ ట్రస్ట్ వారి ఆర్థిక సహకారంతో ఆర్టీసీ బస్ పాస్లు పంపిణీ చేశారు. శంఖవరం, రౌతులపూడి, తొండంగి మండలాలకు చెందిన సుమారు 2000 మంది విద్యార్థులకు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా చేతుల మీదుగా శంఖవరం హైస్కూల్లో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సుమారు 7 హైస్కూల్స్కి చెందిన విద్యార్థులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా ఈ బస్ పాస్లు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ ట్రస్ట్ యజమాని కొత్తం నాగు అందిస్తున్న వారు చేసిన సేవలు అభినందనీయం అన్నారు. సేవా హృదయం గల వ్యక్తులకు సమాజంలో ఎప్పుడూ ప్రత్యేక స్థానం ఉంటుంది అని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు పర్వత సురేష్, వెన్న ఈశ్వరుడు, శివ, బద్ది రామారావు, జనసేన నాయకులు కరణం సుబ్రహ్మణ్యం, గాబు సుభాష్, మేకల కృష్ణ, మండల విద్యాశాఖ అధికారి ఎస్వి రమణ, జడ్పీహెచ్ఎస్ ప్రధాన ఉపాధ్యాయురాలు Bhaskara Lakshmi, model school principal K Krishnaveni, NDA శ్రేణులు, RTC Tuni depot manager Kiran Kumar, Keerthi Subhash, Parvatha Subhash, Kondamuru Chantibabu, సిబ్బంది, ఉపాధ్యాయ సిబ్బంది, విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడ తుని డిఎం గారు వచ్చారు కాబట్టి మరి మా మండలం తరపున, మా ఏజెన్సీ ప్రాంతం తరపున మొన్న ప్రజావేదిక కార్యక్రమంలో చిన్న చిన్న రిపేర్లు ఉంటే మాకున్న లోకల్ లీడర్స్ శంఖవరం మొదలు పెట్టుకుని గైరంపేట దాకా గోతులు పూడ్చి కార్యక్రమాన్ని మరి అటు ఈ ట్రస్ట్ ఆదర్శంగా తీసుకోవాలి. మరి స్వర్గీయ వరుపుల రాజా గారు మరి 1% అయినా మన గ్రామానికి సేవ చేయపల్లి, గౌరంపేట, వెంకటాపురం, శంకర్ నాథాసా కూడా గోతులు మనం సొంతంగా పూడ్చుకుందాం. మరి మనం పూడ్చిన వెంటనే ఎమ్మెల్యే గారు మరి దయించి ఇది కోరిక, మరి మీరైతే డిఎం గారితో ఆదేశిస్తారో రిక్వెస్ట్ చేస్తారో నాకైతే తెలియదు. మరి ఖచ్చితంగా గిరిజనుల తరపున మీరు బస్సు ఏర్పాటు చేయించవలసిందిగా మరి మా ప్రజల తరపున కోరుతా ఉన్నాను. మరి అదేవిధంగా చాలా కార్యక్రమాలు, ఎందుకంటే యథా రాజా తథా ప్రజ. ఇవాళ అప్పుడున్న అధికారులు ఎవరైనప్పటికి కూడా ఎలా పనిచేసినప్పుడు కూడా ఇవాళ నడిపించే నాయకుడు సమర్థుడైతే వ్యవస్థ దానికి అదే పరిగెడుతుంటానికి ఉదాహరణ మరి అప్పుడున్న అధికారులతో ఇప్పుడున్న శాసనసభ్యులు వారు చాలా చక్కగా, సమర్థవంతంగా, నీతివంతంగా, మరి అర్థవంతంగా పరిపాలన చేయిస్తా ఉన్నారు. కాబట్టి మరి ఇక్కడ నేను
ఈనాటి ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన మన ఈ జిల్లా ప్రజా పరిషత్ మోడల్ స్కూల్ సిబ్బందికి, ఇంకొక కేజీబీహెచ్ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక ముందు ఉన్న ఈ శంఖవరం మండలం నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలు అందరికీ, మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఏదైతే మనం ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు అయిన మన పెద్దలు కొత్త నాగు గారికి ప్రత్యేక కృతజ్ఞాభివందనాలు. అదేవిధంగా చిన్నారులందరికీ కూడా నా ఆశీస్సులు. ఈరోజు సొంత ఊరిని మర్చిపోకూడదు. మనం ఎంత అభివృద్ధిలోకి వెళ్ళినా కూడా మన సొంత గ్రామాన్ని మర్చిపోకూడదు అని, అదేవిధంగా పక్కనున్న గ్రామాలకు కూడా వారు చేస్తున్న ఈ సేవా కార్యక్రమాలు నిజంగానే మనం చాలా మెచ్చుకోదగిన విషయం. అందరి మనసుల్లో ఏదో చేయాలని ఉన్నా, తపన ఉన్నా దాన్ని ఆచరణలో పెట్టడం అన్నది మాత్రం చాలా ముఖ్యమైన విషయం. దాన్ని వారు చేసి చూపిస్తున్నారు గత కొంతకాలంగా. ఈ సంవత్సరం కూడా ఆయన ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు ఏదైతే విద్యార్థులకు ఈ బస్ పాసులు అది ఎంత ఆర్టీసీ బస్సులో వచ్చినప్పుడు వారు ఈ చదువుకోవడానికి ఎంతో దూరం నుంచి ఆర్టీసీ బస్సుల్లో వస్తున్నప్పుడు వారందరికీ నేను బస్ పాసులు ఫ్రీగా ఏర్పాటు చేసి వారి చదువుల్లో ఏదో చేయాలని ఉన్నా, తపన ఉన్నా దాన్ని ఆచరణలో పెట్టడం అన్నది మాత్రం చాలా ముఖ్యమైన విషయం. దాన్ని వారు చేసి చూపిస్తున్నారు గత కొంతకాలంగా. ఈ సంవత్సరం కూడా ఆయన ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు ఏదైతే విద్యార్థులకు ఈ బస్ పాసులు అది ఎంత ఆర్టీసీ బస్సులో వచ్చినప్పుడు వారు ఈ చదువుకోవడానికి ఎంతో దూరం నుంచి ఆర్టీసీ బస్సుల్లో వస్తున్నప్పుడు వారందరికీ నేను బస్ పాసులు ఫ్రీగా ఏర్పాటు చేసి వారి చదువుకి, వారి ఉన్నతిగా ఎదగడానికి నేను నా వంతు సహాయం చేస్తాను అని ఆయన ముందుకు రావడం అన్నది నిజంగా చాలా అభినందనీయం. అదేవిధంగా మిగిలిన విషయాల్లో కూడా ఆయన చూపిస్తున్న చొరవ, సహాయం, ఆయన చేస్తున్న విద్యార్థులకు ఆయనకు వెనక ఉండి ఆయన చేస్తున్న ఈ అన్ని కార్యక్రమాలకి ముందు రాబోయే కాలంలో కూడా మరింతగా ఇంకా ఈ గ్రామానికే కాదు పక్క గ్రామాలకు కూడా ఆయన సేవలు అందించాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటూ, నేను అధికారంలోకి రాగానే ఈ స్కూల్ గురించి అయితేనే వీటిలన్నింటినీ గురించి కూడా నేను ఇక్కడ వాళ్ళతో సమీక్షించి ఈ స్కూల్స్ కావాల్సినవి అన్నీ కూడా మోడల్ స్కూల్ అయితేనే, మొన్నటికి మొన్న కేజీబీహెచ్ ఆ కాంపౌండ్ వాళ్ళ గురించి వారు అక్కడ వచ్చినప్పుడు చెప్పింది నేను మొన్న ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా నారా లోకేష్ గారికి కూడా దీని గురించి రిప్రజెంటేషన్ ఇచ్చి దగ్గర ఉండి ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ వివరించి చెప్పడం జరిగింది. లోకేష్ గారు స్వయంగా నాకు ఒక 2-3 నెలలు టైం ఇవ్వండి అమ్మా, మీకు అంతా నేను మంచిగా చేస్తాను, మీకు అక్కడ ఎటువంటి అక్కడ ఉన్న వారితో ఎటువంటి మీరు చెప్పిన మాట ప్రకారం వారికి మీరు ఇచ్చిన మాట ప్రకారం మీకు అన్నీ చేసి ఇస్తాను అని చెప్పి నాకు మాట ఇవ్వడం జరిగింది. మొన్నటికి మొన్న ప్రతి ఒక్క కార్యక్రమం, ప్రతి ఒక్క ప్రత్యేకంగా ఈ స్కూల్స్ సంబంధించింది అయితేనే, ఈ రోడ్లకు సంబంధించిన అన్నింటినీ కూడా త్వరలోనే మనం అందరం కలిసికట్టుగా వీటిలన్నిటి మీద పోరాటం చేసి సాధించుకుందాం. మరీ ముఖ్యంగా ఈ బస్సు సౌకర్యం గురించి వారితో నేను మళ్ళీ ఒకసారి దాని గురించి మాట్లాడి తొందరలోనే ఆ బస్సు సౌకర్యాన్ని కూడా ఏర్పాటు చేస్తానని ఈ సభాముఖంగా మీ అందరికీ హామీ ఇస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా పూర్తి చేసినందుకు మరొకసారి మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ మన నాగు గారికి చివరిగా మరొక్కసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరు మరింతగా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఎలా చూడు, ఎలా చూడు. వెళ్ళిపోండి అమ్మా, అలా ఇచ్చుకుంటూ వెళ్ళిపోండి.
Please do like, share, subscribe.